ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జయ జయ హే జగదంబికే భక్తవత్సలే పరాత్పరే పరమపావని శ్రీ అంబికాదేవికి జయము జయము. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ముందుగా ఎంటీవీ ప్రేక్షకులందరికీ నరక చతుర్దశి దీపావళి పర్వదిన శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి? ఇరవయో తారీఖా, ఇరవై ఒకటా, అలాగే సోమవారమా మంగళవారమా అనేటువంటి సంశయం చాలామందిలో నెలకొల్పి ఉంది. ఇందులో దీపావళి అమావాస్య అంటాం. ఇందులోనే మనకి సమా ప్రశ్నకి సమాధానం వచ్చేసింది. అనగా రాత్రిగల అమావాస్య నాడే దీపావళి లక్ష్మీదేవి పూజ, ధనలక్ష్మీదేవి పూజ మనం జరుపుకోవాలి అని శాస్త్రవచనం. అది ఎప్పుడండి? మనకి సోమవారం నాడు సాయంకాలం నాలుగు చిల్లరకి మనకి చతుర్దశి వెళ్ళిపోతుంది, అమావాస్య వస్తుంది. కాబట్టి రాత్రిగల అమావాస్య సోమవారం నాడు కాబట్టి అనగా ఇరవయో తారీఖు నాడే మనకి దీపావళి పండుగ. దీపావళి అనగానే దీపాలు వరుస. మనం ఇక మన ఇంట్లో సాయం సంధ్య వేళ సూర్యాస్తమమైన తర్వాత సోమవారం నాడు ఇంటిల్లిపాది చక్కగా దేవుడి మందిరంలో చక్కగా అంతా శుభ్రపరచుకుని, దేవుడి పటాలు నూతనంగా గంధము కుంకుమలతో అలంకారం చేసుకుని, ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుని, అదేవిధంగా ఆ రోజు నుంచే మనకి ఈ దీపాలు వరుస, ఆ రోజు ప్రారంభించినటువంటి దీపాలు వరుస కార్తీక మాసం నెలల్లో కూడా మనం గృహమునందు, తులసి కోట యందు, ఆరు బయట గుమ్మం వద్ద కూడా మనం దీపాలు పెట్టుకోవడం జరుగుతుంది. అటువంటి దీపావళి పండుగ మనకి ఈ నెల ఇరవైవ తారీఖు సోమవారం నాడే దీపావళి రాత్రిగల అమావాస్య ప్రామాణికంగా తీసుకుని మనం దీపావళి జరుపుకోవడం జరుగుతుంది ఇరవయవ తారీఖు. ఆ రకంగా సాయం సాయంకాలం సూర్యాస్తమం అయిన తర్వాత మనం దీపారాధన చేసుకోవడం, చక్కగా ధనలక్ష్మీదేవి పూజ చేసుకోవడం, యథాశక్తి అమ్మవారికి కుంకుమార్చన చేసుకుని మనం ఈ దీపావళి పండుగ జరుపుకోవడానికి యోగ్యతగా మనకి ఇరవయో తారీఖు చేకూరుతుంది. మనకి సర్వసాధారణంగా ఈ దీపావళి పండుగ ఐదు రోజులు చేసుకోవడం జరుగుతుంది. ఒకటి నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, అదేవిధంగా అమావాస్య వెళ్ళినటువంటి పాడ్యమి బలిపాడ్యమి, తర్వాత వచ్చేటువంటి విధియ యమ విధియ, దీనినే భగిని హస్త భోజనముగా మనం చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా మనం దీపావళి పండుగ, అసలు దీపావళి అమావాస్య అనగానే ధనలక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు, అందులోను పితృదేవతలకు కూడా చాలా ప్రీతికరమైనటువంటి తిథి దీపావళి అమావాస్య. ఈ అమావాస్యనే పెద్ద అమావాస్య అని కూడా పలకడం జరుగుతుంది.
మనకి భాద్రపద మాసంలో మనకి భాద్రపద శుద్ధ మనకి పూర్ణిమ తర్వాత వచ్చేటువంటి పాడ్యమి మొదలు అమావాస్య వరకు, భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండేటువంటి పదిహేను రోజులు మహాలయ పక్షములు అంటారు. ఈ మహాలయ పక్షముల యందు తిథులు యందు పితృదేవతలు, ఊర్ధ్వలోకాలు ఉన్నటువంటి పితృదేవతలు, వసురుద్ర ఆదిత్య లోకాల్లో ఉండేటువంటి పితృదేవతలు, గతించినటువంటి పితృదేవతలు మనకి ఈ భూలోకానికి విచ్చేస్తారు. విచ్చేసినటువంటి పితృదేవతలు ఇదిగో ఈ అమావాస్య తిథి, ఆశ్వీజమాస అమావాస్య తిథి నాడు వారు మరలా వారి వారి లోకాలకు వెళ్ళడం జరుగు, తిరిగి తిరుగమనం జరగడం జరుగుతుంది. అందుకనే వారి మార్గ సూచన కొరకే ఈ దీపాలు పెట్టడం, అదేవిధంగా తారాజువ్వలు వేయడం, ఆకాశ దీపారాధన చేయడం, ఇవన్నీ కూడా పితృదేవతలకు కూడా ఆ రోజు చక్క తర్పణాలు విడిచిపెట్టుట, అమావాస్య తిథి రోజున గతించిన పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టుట, స్వయంపాకాలు ఇచ్చుకోవడం కూడా ఎంతో శ్రేష్టంగా చెప్పబడుతోంది. అటువంటి దీపావళి పండుగ మన మన జీవితాలలో నూతన ఆశలను, ఆశయాలను కూడా నెలకొల్పాలని, అందరి జీవితాలలో ఆనందోత్సాహాలు నెలకొల్పాలని ఆ మహాలక్ష్మి ధనలక్ష్మీదేవి స్వరూపమైనటువంటి అంబికాదేవి అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి దీపావళి శుభాశీస్సులు.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.